మీడియా మిత్రులకి నమస్కారం నిన్న కేటీఆర్ యథావిధిగా వారానికి ఒకసారి కనిపించే వీక్లీ పొలిటికల్ లీడర్ అనేది మళ్ళొకసారి నిరూపించుకుంటా అంటే వాళ్ళ చెల్లెలు చెప్పేటటువంటి వీక్ లీడరే కాక ఆయన వారానికి ఒకసారి కనిపించే వీక్లీ లీడర్ కూడా కాబట్టి వీక్ వీక్లీ లీడర్ అయినటువంటి కేటీఆర్ నిన్న మళ్ళొకసారి తొడగొట్టేటటువంటి పని చేసిండు యాజ్ యూజువల్గా ఆయన యొక్క మానసిక పరిస్థితి బాగాలేదనేటటువంటిది ఆ దాంట్లో నుంచి బయటకు వచ్చేటటువంటి పరిస్థితి కనిపిస్తలేదు అనేటటువంటి తెలంగాణ సమాజం గమనిస్తుందని చెప్పి బీఆర్ఎస్ పార్టీ నేతలన్న కనీసం ఆయన పోయిన చౌల సూచనలు చేయండి అని చెప్పి కోరుకుంటా ఉన్నాం ఎందుకంటే మేడిగడ్డ మీదకి పోదాం చర్చ చేద్దాం అని ముఖ్యమంత్రి గారికి సవాళ్ళు విసురుకుంటూ అంత బానే ఉంది అని చెప్పి ఇంకా కూడా పాపం ఇంకా ఏదో బొంకేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నటువంటి కేటీఆర్ గారిని చూస్తుంటే మాకు జాలేస్తుంది గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు చాలా స్పష్టంగా చెప్పిండు ఎవరైనా రాజకీయంలలో ఉంటున్నటువంటి వాళ్ళు ప్రతిపక్ష నాయకులు అనేటోడు ఎవరైనా అసెంబ్లీ పెడితే అది చట్టసభలో ఆన్ రికార్డ్ ఉంటుంది కాబట్టి వాళ్ళు చేసినటువంటి పనేది మనం చేసినటువంటి పనేది అనేటటువంటిది పారదర్శకంగా ప్రజల సమక్షంలో జరిగేటటువంటి చర్చకి ప్రాధాన్యతనిస్తూ ప్రతిపక్షం ఎప్పుడు అడిగినా కూడా అసెంబ్లీ గోదావరి మీద సపరేటు కృష్ణా మీద సపరేటు గత పది సంవత్సరాల్లో జరిగినటువంటి లూటి దోచిపెట్టినటువంటి దోపిడీ అన్నిటి మీద కూడా ఎవ్వరూ అభ్యంతరం మధ్యలో వ్యక్తం చేయకుండా సంపూర్ణ సమయము ప్రతిపక్ష ఇస్తామని చెప్పి అధికారికంగా ముఖ్యమంత్రి గారు ప్రకటన చేసిన తర్వాత కూడా ఇంకా కూడా మేడిగడ్డ కాడికి పోదాం లేకపోతే ఇంకోకాడికి పోదాం అంటే మేడిగడ్డ కాడికి పోదాం అనేటటువంటి మీ మాటల ఎన్నికల ప్రజలు మాత్రము ఈయన మేడిగడ్డ కాదు చెరగడ్డలేయాలని చెప్పి అంటా ఉన్నాను ఎందుకంటే ఎన్నికల కంటే ముంగట అసెంబ్లీ ఎన్నికల కంటే ముంగట మేడిగడ్డ కూలిందని మనందరికీ తెలుసు ఆ వేళ పిసిసి అధ్యక్షులు అయినటువంటి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ శ్రేణులు మొత్తం కూడా మరి అక్కడికి పోయేటటువంటి ప్రయత్నం చేస్తేనే పోలీసు వాళ్ళని పహారా కాపించి ఏదో కాకులు పోతేనే కాల్చి చంపేసేటటువంటి చర్యలకు పాల్పడినటువంటి మీరు ఈ రోజు వచ్చి మేడిగడ్డ మీద కూడా చర్చ చేద్దామంటాడు అలా మీరు ప్రభుత్వంలో ఉన్నారు మీరు హయాంలో ఉన్నప్పుడు మేడిగడ్డ కూలింది దాని మీద చర్చ చేద్దామని చెప్పి ప్రతిపక్షాలు ఆ రోజు మేము ఉన్నటువంటి పోయేటటువంటి ప్రయత్నం చేస్తే ఆపినటువంటిది మీరు ఈ రోజు వచ్చి పోదాంపా అని అంటున్నాం అంటే మీకు మెంటల్ మెంటలేసిందని చెప్పి తెలంగాణ ప్రజలు అనుకుంటారు కేటీఆర్ మీ మానసిక పరిస్థితి బాగాలేదు లేకపోతే మీ బావి ఇచ్చినటువంటి స్క్రిప్ట్ బ్లైండ్గా గిట్టే చదువుతున్నట్టున్నావు దాంట్లో కుట్రకోణం ఉంటుంది మీ రాజకీయంగా మిమ్మల్ని పతనం చేసేటటువంటి అంశం మాత్రమే ఉంటుంది కాబట్టి గుడ్డిగా చదవకుండా కాస్త డేటాతోటి వాస్తవాలతోటి కొంచెం హిస్టరీని రిఫర్ చేసుకుంటా ముందుకు వస్తే మీకు కొద్దో గొప్ప క్రెడిబిలిటీ బతికేటటువంటి అవకాశం ఉంటుంది అంతే తప్ప వేగ్గా మాట్లాడుకుంటా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుకుంటా పిచ్చి పిచ్చి ఛాలెంజ్లు చేసుకుంటా ఇట్లనే గిట్ట ఉంటే మాత్రం నేను మళ్ళా కూడా చెప్తా ఉన్నా మీ చెల్లెలేమో మిమ్మల్ని వీక్ లీడర్ అంటుంది మీరు వీకెండ్ పార్టీలు చేసుకున్న తర్వాత మెల్లగా నిద్రలేసి తర్వాత వారానికి ఒకసారి వచ్చి ఏదో ఛాలెంజ్ వదిలిపెట్టేసేయాలి సోషల్ మీడియాలో ఫేక్ న్యూస్ ప్రాపిగేట్ చేపేయాలి పైసలు సకాలంగా ఇచ్చేసేయాలి మళ్ళీ మాయమైపోవాలి ఒక్కసారి మీ సోషల్ మీడియా మాధ్యమాలలో పనిచేసేటటువంటి పిల్లలకి ఒక నెల రోజుల పైసలు ఆపురి మీ అసలు రూపం ఏందో బయటకు వస్తుంది మేము చెప్పేదల్లా ఒకటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఉంటున్నప్పుడు బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు అయినటువంటి కేసీఆర్ గారు లేకపోతే మాజీ ముఖ్యమంత్రి లెక్క కేసీఆర్ గారు ఉంటున్నప్పుడు మరి ఆనాడు పీసీసీ అధ్యక్షుడు అయినటువంటి రేవంత్ రెడ్డి గారు సమ్మగుచీలు ఈయన ఆయనకి ఆయన ఈయనకి ఛాలెంజ్ చేసుకున్న ఒక అందం చందం ఉంటుంది కానీ నువ్వు మధ్యలో వచ్చి ఎవరో స్క్రిప్ట్ ఇంకా గుడిగా చదివేసేసి ఎర్రగడ్డలు పడేటటువంటి మానసిక పరిస్థితికి నువ్వు పోతున్నావు అనేది మీరు తెలుసుకోవాల్సిందిగా మేము కోరుకుంటా ఉన్నాం తుమ్మిడి నుంచి మేడిగడ్డకి ఎందుకు మార్చిర్రో దానికి మీ కాడ జవాబు లేదు గ్రావిటీతో వచ్చేటటువంటి నీళ్ళని పంపులు ఎందుకు పెట్టిర్రో దానికి మీ కాడ జవాబు లేదు ఈ రాష్ట్రం మొత్తం వినియోగిస్తున్నటువంటి పవర్ కంటే కేవలం నీళ్లు చూడడానికి ఎక్కువ పవర్ అవుతుంది అనేటటువంటి యొక్క నిర్ణయాలకి ఎందుకు పోయినరో మీ కాడ జవాబు లేదు అసలు చారానా కోడికి బారణం అసలు ప్రాజెక్టు నిర్ణయాన్ని మీ నాయన ఎందుకు తీసుకుండో మీ కాడ జవాబు లేదు ఇవన్నిటికీ జవాబులు లేకుండా ఛాలెంజ్ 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 నీ తోడలు కాదు పక్కన తోడలు కూడా కొట్టేటట్టు నువ్వు ఈరోజు బయటకు వచ్చి ఏదో కోడిపుంజు లెక్క మాట్లాడినంత మాత్రాన అది మీ కీర్తి ప్రతిష్టలు మాత్రం పెంచదు మీ మానసిక పరిస్థితి బాలేదనేటటువంటిది మళ్ళా మళ్ళా కూడా రుజువు చేసుకుంటా ఉన్నారు బావలిచ్చినటువంటి స్క్రిప్టులో లేకపోతే చెల్లెలు చేసినటువంటి విమర్శలకు లోనవ్వకుండా మీరు సొంతంగా గతంలో జరిగినటువంటి విధానాలని కొంతమంది టెక్నికల్ నాలెడ్జ్ ఉంటున్నటువంటి వ్యక్తులను పక్కన పెట్టుకొని ప్రజల ముందుకు వస్తే మీ గౌరవం మిగులుతుంది అరే ఇప్పుడు అవినీతి కుంభకోణం అవినీతి అంటేనే అవినీతి కాళేశ్వరం అనేటటువంటి అతిపెద్ద కుంభకోణంలో ఒక ముగ్గురు అధికారులను అరెస్ట్ చేస్తే ఏసీపీ దాడులు చేస్తే వెయ్యి కోట్లు రాలినాయి వెయ్యి కోట్లు మీరు మనుషులా లేకపోతే ఇంకేమన్నా అసలు ఎవడు సోము ఎవడు తినడు పంది కొక్కులు తిన్నట్టు పంది కొక్కులు కూడా అసహించుకుంటామేమో అడవి పందులు తిన్నట్టు తిన్నారు నీటి మీద చేసినటువంటి దగాగాక రాష్ట్ర భవిష్యత్తుని ఆర్థికంగా అతలాకుతలం చేసుకుంటా అప్పనంగా అడ్డగోలుగా పీక తిన్నటువంటిది ఈరోజు ఆ ఏసీబీ రైడ్లలో పడ్డటువంటి అధికారులను చూస్తాం మనకు అర్థమవుతుంది ఆ స్థాయిలో ఉంటున్నటువంటి అధికారుల కాడనే వేల కోట్ల రూపాయలు రాలితే ఇక నిర్ణయాలు తీసుకొని అన్ని తెలివితేటల్ని రంగరించి కట్టినటువంటి జోబులు ఎన్ని ఎల్లాలే లక్ష కోట్లెళ్ళాలా పదలో వేల కోట్లెళ్ళాలా కేవలం నీటి మీదనే పదలో వేల కోట్లు కమిషన్ల రూపకంగానో అవినీతి చేసి సంపాదించినటువంటి సొమ్ము మీ కాడ బాగుంది కాబట్టి ఈరోజు సోషల్ మీడియా మాధ్యమాలల్లో ముఖ్యమంత్రి గారి మీద ప్రజాపాలన మీద లేకపోతే మా యొక్క మంత్రుల మీద ఈ ప్రభుత్వం మీద బురద చల్లేటటువంటి ప్రయత్నాలు చేస్తా ఉన్నారు మునవడో పెడతాడు పోస్టు హెలికాప్టర్ల గీడికే రామోజీ ఫిలిం సిటీ దాకా ముఖ్యమంత్రి గారు హెలికాప్టర్లను వాడుతుండని మొత్తం స్కెడ్యూల్ ఇట్లా పేపర్ ఉంటే దాని ఇట్లా సగం పెట్టి ఎడిట్ చేసి పెడతారు ఇంకోడవడో హోర్డింగ్ పెడతాడు ఆడ ఏవో రేవంత్ రెడ్డి గారి గురించి రాసుకుంటా అధికారంలో ఉన్నప్పుడు దొంగల లెక్క దోసుక తిన్నారు ప్రతిపక్షంలోకి వచ్చినాక కూడా దొంగ లెక్కనే అర్ధరాత్రి పూట పోయి హోర్డింగ్లు పెడతా ఉన్నారు అప్పుడు ఇప్పుడు ఈ దొంగ లెక్క ఉంటున్నటువంటి విధానం మాత్రం ఇది మారతలేదు నేను చెప్పేదల్లా ఒక్కటే కేటీఆర్ నీకు ఛాలెంజ్ చేసేటంత సినిమా లేదు కనీసము డేటా అనేటటువంటిది కొంచెం తీసుకొని దాని మీదకించి మీరు మాట్లాడితే పోనీ మీ కాడ ఉంటున్నటువంటి తెలివితేటల్ని మొత్తం రంగరించుకొని సిద్ధం చేసుకొని అసెంబ్లీ ఎప్పుడు అనేటటువంటి అంశాన్ని పెట్టుకొని అసెంబ్లీలో ప్రజల ముంగట మీరు రండి మీ నాయన రండి మీతో పాటు గెలిచినటువంటి వాళ్ళు అందరూ రండి చర్చకు సిద్ధం అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు మళ్ళా మళ్ళా దీని మీద చర్చించాల్సినటువంటి అవసరం లేదు మీకు దమ్ము ధైర్యం ఉంటే అసెంబ్లీలకు మీ నాయనతో పాటు రండి చర్చలకు మేము సిద్ధంగా ఉన్నాం అంతే తప్ప రాజకీయాలు చేస్తే మేడిగడ్డ కాదు నేను ఎర్రగడ్డ పంపించడం మాత్రం ఖచ్చితం ధన్యవాదాలు